Hi friends, welcome to my channel. ఈరోజు అయితే మీకు రెండు రెసిపీస్ అయితే చూపించబోతున్నాను. అవేవంటే ఒకటి పప్పు చారు, రెండు మిరియాల రసం. మా సైడ్ అయితే దీన్ని పప్పులుసు అంటాం మేము. దీనికి కావాల్సింది ఏంటంటే కందిపప్పుని ముందుగా ఉడకబెట్టుకోవాలి. 50% వరకు ఉడికితే చాలు. ఉడికిన తర్వాత దాంట్లోకి 5 చీల్చిన పచ్చిమిర్చీలు, 2 టమోటాలు, ఒక ఆనియన్ అయితే తీసుకోవాలి. అవన్నీ కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి పప్పులోకి. వేసుకున్న తర్వాత కొంచెం ఒక టీ స్పూన్ అంతా పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా కలుపుకొని పప్పు బాగా మెత్తగా ఇప్పుడు టమోటాలు, పచ్చిమిర్చి అన్నీ ఉడికేంత వరకు అయితే ఉండించుకోవాలి. ఉడికిపోయి ఇంకా దించేస్తాము అనుకున్నప్పుడు 10 నిమిషాల ముందు అయితే రుచికి తగినంత చింతపండు అయితే యాడ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ టమోటాలు యాడ్ చేస్తాం కాబట్టి కొంచెం పుల్లగా ఉంటాయి కదా, దాని తగ్గట్టు ఒక కొంచెం అయితే చింతపండు అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇంకా దించేస్తాం కదా, దాంట్లోకి రుచికి సరిపడినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని పప్పు గుత్తి ఉంటుంది కదా, మేమైతే దీన్ని ముద్ద కవ్వం అంటాము. అది దాన్ని తీసుకొని మెత్తగా ఎండించుకోవాలి. అంటే టమోటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే బాగా నలగాలి. అట్లా ఇంకా బాగా ఎండించుకున్న తర్వాత దీంట్లో మనకి చారు కన్సిస్టెంట్ లాగా వచ్చేంత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. కొంతమంది చిక్కగా చేసుకుంటారు, కొంతమంది అయితే పలుచగా చేసుకుంటారు. మీకు ఎట్ట ఇష్టమైతే అట్లా చేసుకోవచ్చు. మేమైతే కొంచెం చారుగా ఉండాలి అనుకొని కొంచెం అయితే నీళ్ళు అయితే యాడ్ చేశాను. యాడ్ చేసి పొయ్యి మీద పెట్టి మరగనివ్వాలి. అంటే వాటర్ యాడ్ చేసాం కదా, అందుకనేసి మరగనిచ్చాను. 2-3 పొంగులు వచ్చే వరకు మరగనిచ్చి ఎంత మరిగితే అంత రుచి ఎక్కువగా ఉంటుంది. ఇంకా మరిగిన తర్వాత మనము పోపు పెట్టుకోవాలి. పోపుకైతే ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత దాంట్లోకి కొంచెం ఆవాలు, జీలకర్ర, నేను మినపప్పు వేసాను కొంచెం. దాని తర్వాత జీలకర్ర, ఒక ఆనియన్, సగం ఆనియన్ అయితే కట్ చేసుకోవాలి. చేత్తోనే, చాకుతో కాకుండా కచ్చా చిన్న చిన్న పెద్ద పెద్ద ముక్కలుగా చించి వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర, కరివేపాకు, 2 ఎండుమిర్చి, తెల్లగడ్డ 2 పాయలు తీసుకొని కచ్చాపచ్చాగా దంచుకొని అది కొంచెం యాడ్ చేశాను. కొంచెం ఇంగువ కూడా యాడ్ చేశాను.
ఇంకా తాలింపు రెడీ అయిపోయింది కదా. బాగా ఒక రంగు ఆనియన్స్ ఒక బ్లాక్ లాగా వచ్చేంతవరకు అయితే బాగా వేగించుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా పప్పుచారు, అదైతే పోసేసామంటే ఎంతో రుచికరమైన పప్పుచారు అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే మిరియాల రసానికి అయితే పొడి అయితే రెడీ చేసుకుంటున్నాను. మిరియాలు ఎక్కువ తీసుకున్నాను, దానికి కొంచెం జీలకర్ర అయితే తీసుకున్నాను. తీసుకొని దంచుకోవాలి. కచ్చా పలుకులుగా దంచుకుంటే చాలు. ఇంకా దంచుకున్న తర్వాత 4-5 వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదా, అవి వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకోవాలి దాంట్లో. ఇదైతే పక్కన తీసి పెట్టేసుకోవాలి. అయిపోయింది పొడి. ఇంకా తిరగమాతకైతే ప్రిపేర్ చేసుకోవాలి. బాణల్లో కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో కొన్ని ఆవాలు, హాఫ్ చెంచా పసుపు, 2-3 ఎండుమిర్చి సగ చిన్న చిన్న ముక్కలుగా తీసుకొని వేసుకోవాలి. 2 టమోటాలు కట్ చేసుకొని బాగా పండినటివి తీసుకుంటే మనకు బాగుంటుంది టేస్ట్ రసం కూడా. ఇవి బాగా మెత్తగా వచ్చేంత వరకు అయితే వాడ్చుకోవాలి టమోటాలు. గుజ్జులాగా వచ్చిన తర్వాత మనము నిమ్మకాయ అంత సైజు చింతపండు తీసుకొని రసం తీసి పెట్టుకోవాలి పక్కన. ఆ రసాన్ని అయితే యాడ్ చేసుకోవాలి దీంట్లో. యాడ్ చేసుకున్న తర్వాత దీనికి రుచికి సరిపడినంత సాల్ట్, రసానికి నీళ్ళు కూడా యాడ్ చేసుకోవాలి. రసం పలచగా ఉండాలి కాబట్టి కొన్ని వాటర్ అయితే పడతాయి. కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలి.
ఇప్పుడు మనం ముందుగా దంచి పెట్టుకున్నాం కదా, ఆ పొడి అయితే యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా బాగా కలుపుకొని బాగా మరగనివ్వాలి. అంటే ఒక పొంగు వచ్చేంత వరకు. అలా కొంచెం ఇంగువ అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా ఒక పొంగు వచ్చిన తర్వాత దించేసి మనము సపరేట్ ఇంకా హాట్ వేడి వేడిగా సర్వ్ చేసుకొని తింటే జలుబు ఏమైనా ఉన్నా కానీ కొంచెం ఇదిగా ఉంటుంది. ఇప్పుడు జ్వరం వచ్చిన తర్వాత నోటికి తినాలనిపించదు కదా, సగించదు కదా. అలాంటప్పుడు ఈ రసం కానీ చేసుకున్నామంటే మనము తినొచ్చు, ఆరోగ్యానికి మంచి, జీర్ణశక్తికి కూడా బాగుంటుంది. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి. Bye friends.